ఎన్డీఏ బలపరిచిన ఉపరాష్ట్రపతి అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయడాన్ని మీరు అంగీకరిస్తాను, వ్యతిరేకిస్తాను, సమర్థిస్తాను, వ్యతిరేకిస్తాను, రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం జగన్ తీసుకున్న నిర్ణయానికి ఏమనుకుంటున్నారు అనేది సర్వే చేస్తున్నాం. ఈ సర్వే జగన్ వరకు వెళ్తుంది. గుండె మీద చేసుకుని నిజాయితీగా కంపల్సరీ కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఆఖరి దాకా చూడండి, ఆఖరి నిమిషం దాకా, సెకండ్ దాకా చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. నాటకీయ పరిణామాల మధ్య మాజీ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పదవి నుంచి వైదొలగడంతో ఉపరాష్ట్రపతి పదవికి ఎన్నికలు అనివార్యమయ్యాయి. ధన్ఖడ్ తన పదవీ కాలం ముగియకుండానే రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటిన రాజీనామా చేశారు. దీంతో ఆ స్థానం ఖాళీ అయింది. ఉపరాష్ట్రపతి స్థానానికి ఎన్నిక కోసం ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎన్డీఏ కూటమి తమిళనాడుకు చెందినటువంటి నాయకుడు, ప్రస్తుత మహారాష్ట్ర గవర్నర్గా ఉన్న సిపి రాధాకృష్ణ బరిలో దింపింది. ఏకగ్రీవ ఎన్నిక కోసం విపక్షాలు సహా అన్ని పార్టీల మద్దతు కోరే ప్రయత్నాలు చేసింది. ఇదే సమయంలో ఇండియా కూటమి రీసెంట్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. రాధాకృష్ణన్, జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఇద్దరు దక్షిణ భారతదేశం చెందినవారే కావడంతో ఉపరాష్ట్రపతి ఎన్నిక మరింత రసవత్తరంగా మారింది. బీజేపీ వ్యూహాలకి చెక్ పెట్టేందుకు కాంగ్రెస్ నేతృత్వంలో ఇండియా కూటమి ప్రతి వ్యూహాలు రచిస్తోంది. సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది. ఈ నేపథ్యంలో ఉపరాష్ట్రపతి అభ్యర్థికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఎన్నిక విధానం ఎలా ఉంటుంది, ఎన్డీఏ ఇండియా కూటమి బలాబలాలు ఏంటనే విషయాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడు చంద్రాపురం పొన్నుస్వామి సిపి రాధాకృష్ణన్ ఇరవై అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల యాభై ఏడులో తమిళనాడులో జన్మించారు. ఆర్ఎస్ఎస్ స్వయం సేవకుగా తన కెరీర్ను ప్రారంభించారు. డెబ్బై నాలుగులో భారతీయ జనసంఘ్ రాష్ట్ర కార్యనిర్వాహక కమిటీ సభ్యుడిగా ఎదిగారు. కోయంబత్తూరు నుంచి రెండుసార్లు లోక్సభ ఎంపీగా ఎన్నికైన Radhakrishnan textile standing committee chairman, P S U finance కమిటీలో సభ్యుడిగా కీలక బాధ్యతలు నిర్వహించారు. తమిళనాడులోని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రెండు వేల నాలుగు రెండు వేల ఏడుతో పనిచేశారు. కాయిర్ కోర్ట్ చైర్మన్గా పనిచేశారు. రాధాకృష్ణన్ రెండు వేల ఇరవై మూడులో జార్ఖండ్ గవర్నర్గా నియమితులయ్యారు. ఇక ఇండి కూటమి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ సంగతి చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ ఇరవై ఐదున హైదరాబాద్లో అడ్వకేట్గా చేశారు. బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నమోదు చేసుకున్నారు. రిట్ పిటిషన్లు, సివిల్ పిటి విషయాల్లో ప్రాక్టీస్ చేశారు. ఎనభై ఎనిమిది తొంభై మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్లీడర్గా పనిచేశారు. ఉస్మానియా యూనివర్సిటీ లీగల్ అడ్వైజర్గా, స్టాండింగ్ కౌన్సిలర్గా పనిచేశారు. తొంభై ఐదు మే రెండున ఆంధ్రప్రదేశ్ హైకోర్టు శాశ్వత న్యాయమూర్తిగా నియామకం అయ్యారు. రెండు వేల ఐదు డిసెంబర్లో గువాహటి ప్రధాన న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. రెండు వేల ఏడు జనవరి పన్నెండున సుప్రీంకోర్టు జడ్జిగా పదోన్నతి లభించింది. రెండు వేల పదకొండు జూలై ఎనిమిదిన పదవి విరమణ పొందారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై పదమూడులో గోవా మొట్టమొదటి లోకాయుక్తగా నియమితులయ్యారు. అయితే వ్యక్తిగత కారణాల వల్ల ఏడు నెలల్లోనే ఆయన రాజీనామా చేయాల్సి వచ్చింది. ఉపరాష్ట్రపతి పదవి అనేది భారతదేశంలో రెండో అత్యున్నత రాజ్యాంగ పదవి. ఉపరాష్ట్రపతికి ఐదేళ్ల పదవీ కాలం ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఆ స్థానంలో తదుపరి వ్యక్తి వచ్చే వరకు పదవీ కాలంతో సంబంధం లేకుండా కొనసాగవచ్చు. సాధారణంగా ఉపరాష్ట్రపతి రాజీనామాని రాష్ట్రపతికి సమర్పించి పదవి నుంచి వైదొలుగుతారు. లేదంటే రాజ్యసభలో అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టి ఆ సమయంలో సభలో ఉన్న సభ్యుల్లో మెజారిటీ మంది తీర్మానానికి ఆమోదం తెలపాలి. ఆ తర్వాత లోక్సభ ఆమోదం కూడా పొందాల్సి ఉంటుంది. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి అయితే చాలా బేషరతుగా తెలిపారు సపోర్ట్. రాజ్నాథ్ సింగ్ అవసరమైతే ఏపీకి వస్తానని కూడా ప్రామిస్ చేసినట్టుగా తెలుస్తుంది. వచ్చే అవకాశం కూడా ఉన్నట్టు చెప్తున్నారు. సో మీకేమనిపించింది? జగన్ ఎన్డీఏ అభ్యర్థికి ఉపరాష్ట్రపతికి సపోర్ట్ చేయడాన్ని మీరు అంగీకరిస్తాను, విభేదిస్తాను, రెండింటిలో కామెంట్ చేయండి.